పాత బైపాస్ రోడ్లోని రిలయన్స్ స్మార్ట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన విందు భోజనం హోటల్ను ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ప్రారంభించారు. ప్రత్యేకమైన రుచులతో సంప్రదాయ వంటకాలకు సంబంధించిన భోజనం, టిఫిన్, స్నాక్స్ లాంటివి అందుబాటులోకి తీసుకువచ్చిన నిర్వాహకులు ఏవి రమణారెడ్డిని ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి అభినందించారు. కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, రాష్ట్ర tourism corporation chairman Nukasani Balaji, Santhanuthalapadu MLA BN Vijay Kumar, mayor Gangada Sujatha, municipal మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, కమిషనర్ కోడూరు వెంకటేశ్వరరావు, టీడీపీ నగర అధ్యక్షులు కొఠారు నాగేశ్వరరావు, ఏఎంసీ మాజీ చైర్మన్లు అయినాబత్తిన ఘనశ్యాం, కామేపల్లి శ్రీనివాసరావు, తాతా ప్రసాద్, రంగసాయి, బెల్లం సత్యనారాయణ, కోలా ప్రభాకర్, టీడీపీ నాయకులు, సరస్వతి కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులను రమణారెడ్డి ఘనంగా స్వాగతించారు. ముందుగా వినాయకుడి విగ్రహానికి ప్రత్యేక పూజలు జరిపించారు.
విందు భోజనం అనే పేరుతో ఆవుల వారి విందు భోజనం, ఇటువంటి కొత్త కాన్సెప్ట్లో ఇక్కడ ఒంగోలుకి రావటం అనేది వేరే పెద్ద నగరాల్లో కూడా చూస్తుంటాం. ఇవన్నీ కూడా ఒక మంచి ఆర్కిటెక్ట్ని సెలెక్ట్ చేశారు రమణారెడ్డి గారు, వారి తనయులు ఇద్దరు కూడా గణేష్ అండ్ శంకర్. ఒంగోలు నగరం అనేది రోజు చూస్తున్నాం మనం, ఒక హాస్పిటల్ ఓపెనింగు, లేకపోతే ఒక మాల్ ఓపెనింగు, శారీ సెంటరు, జ్యువెలరీ సెంటర్లు బాగా రోజు రోజు రోజుకి కొత్తగా కూడా ప్రతి ఒక్క బ్రాండ్ ఓనర్ అందరూ కూడా ఒంగోలుకి వచ్చి వారి కార్యకలాపాలు కూడా చేసుకోవాలని ఒక ఆసక్తికరమైన వాతావరణం ఏర్పడింది. అంటే పర్చేసింగ్ పవర్, కొనుగోలు అనేది పవర్ అనేది ఎక్కువగా కూడా ఒంగోలులో కనపడుతుండబట్టే వీళ్ళందరూ కూడా వస్తుంటారు. ఈరోజు చక్కటి హోటల్ వాతావరణం ఇది. టిఫిన్స్ ఉన్నాయి, స్నాక్స్ ఉన్నాయి, భోజనం ఉన్నాయి, 50 రకాల వంటకాలు అన్నీ కూడా ఉన్నాయి. అందులో ఆనందకరమైన ఆహ్లాదకరమైన ఒక వాతావరణంలో ఆవుల రమణారెడ్డి గారు ఆ ముందు విద్యా సంస్థలతోనే వారు ఎప్పుడు కూడా వారి కార్యకలాపాలు కూడా సాగించుకుంటూ ఒక హోటల్ రంగానికి వచ్చారంటే వాళ్ళ పిల్లలు గణేష్ అండ్ శంకర్ యూత్ అంటే ట్రెడిషనల్గా ఉన్న పెద్దలు చేస్తున్న పనులు అనేది కూడా బిజినెస్లు అనేది కాకుండా పద్మజ గారు వినూత్నమైన ఇతర బిజినెస్లు కూడా ఒంగోలులో మంచి పొటెన్షియల్గా కూడా ఉన్నది కాబట్టి పరిస్థితి దాని కొరకు ఇక్కడ కొత్తగా కూడా హోటళ్ళు కూడా స్థాపించాలని వారికి తల పెట్టిన ఆలోచన అనేది ఎంతో బాగా సక్సెస్ అవుతుందనేది నాకు నమ్మకం ఉంది. మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అందరికి కూడా కోరుకునేది ఏమిటంటే ఈరోజు ఒక మంచి విందు భోజనం హోటల్ ఇక్కడ ఏర్పడింది కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ పెద్దలు కూడా వచ్చారు. ఉన్నప్పుడు కూడా ఒక విందు భోజనం అనే కొత్త కార్యక్రమాన్ని ఇక్కడ కూడా ఏర్పాట్లు రావటం అనేది దానికి ప్రత్యేకంగా అందరినీ కూడా అభినందిస్తూ I wish them all the best. ఆవులు వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆశీస్సులు కూడా బాగా ఇవ్వాలని కోరుకుంటూ ఈ హోటల్ కూడా బాగా చాలా చక్కగా కూడా జరగాలని ఆ భగవంతుడిని మాగుంట కుటుంబం తరఫున కోరుకుంటూ.
ఒంగోలులో ఒకరోజు షాపింగ్ మాల్, ఒకరోజు హాస్పిటల్, హోటల్స్ బాగా ప్రారంభోత్సవం జరుగుతాం. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఒంగోలు నగరం బాగా పెరుగుతుంది, బిజినెస్ మ్యాన్లు కూడా దీంట్లో బాగా గ్రోత్ ఉందనే ఆలోచన ఉంటేనే కానీ ఇక్కడ బెటర్. సో ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్తో మామూలుగా ఇలాంటి రెస్టారెంట్లు ఏదో హైదరాబాద్లో ఇలాంటి డిజైన్తో ఉంటాయి, అలాంటి కొత్త డిజైను ఇక్కడ ప్రారంభించటము చూస్తూ ఉంటే ఇది అంత చాలా బ్రహ్మాండంగా ఉండేటట్టుంది. మాకు భోజనం పెడదాం అనుకుంటే ఇంకా తిందామంటే ఇంకా పెట్టలేదు, కానీ బాగానే ఉంటుందని మేమంతా అనుకుంటా ఉన్నాము. వీళ్ళందరికీ రమణారెడ్డి వాళ్ళ కుటుంబానికి అందరికీ మా సంతనూతలపాడు ప్రజల తరఫున, కాన్స్టిట్యున్సీ తరఫున మేము వాళ్ళకి బెస్ట్ విషెస్ చెప్తూ బాగా 10 మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చేది ఈ రెస్టారెంట్ బిజినెస్. 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి 10 రూపాయలు సంపాదించుకోవాలని దేవుడు కోరుకుంటూ.
మన ఎంపీ గారు చేతుల మీదుగా, అలాగే మన సంతనూతలపాడు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, అలాగే జడ్పీ చైర్మన్ గారు అందరిని కూడా పిలిచి వారి చేతుల మీదుగా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు మొదటగా వారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే రమణారెడ్డి గారు విద్యా సంస్థల నుంచి మరి కొత్త కాన్సెప్ట్ అండి ఇది, భోజనాలు ఏర్పాటు చేయడం అంటే. ఇది నేను ఇక్కడ చూస్తూ ఉంటే అంత కేరళలో కూర్చున్నట్టు ఉందండి. అక్కడ కేరళ హోటల్స్ ఇలాగే ఉంటాయి. అది నిజంగా అంటే అక్కడ వాతావరణాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఒక పచ్చని గ్రీనరీ మధ్యలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణంలో ఒక మంచి భోజనం, విందు భోజనం అనేది చాలా చాలా సంతోషించదగ్గ విషయము. ఎందుకంటే మన ఎంపీ గారు చెప్పినట్లుగా ఒంగోలు నగరం రోజు రోజుకి పెరుగుతుంది. పెరుగుతున్న నగరానికి ప్రజలకి అవసరార్థమై మరి హాస్పిటల్స్ వస్తున్నాయి, షాపింగ్ మాల్స్ వస్తున్నాయి, హోటల్స్ వస్తున్నాయి. కాబట్టి ఎన్ని వచ్చినా సరే ఇంకా ఇంకా ప్రజలు అన్నింటినీ కూడా ఆహ్వానిస్తున్నారు. కాబట్టి మరి మరి కొత్త కాన్సెప్ట్తో వచ్చిన వీరిని మనం ఖచ్చితంగా అభినందించాలని, అలాగనే వీరు ఇంకా విద్యా సంస్థలతో పాటు మరి హోటల్ రంగంలో కూడా మరి ఎంటర్ అయ్యారు కాబట్టి వారు మరిన్ని.
రమణారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు, వారి శ్రీమతి, వారి కుమారులు ఒక కొత్త కాన్సెప్ట్తో ఈరోజు మన ఒంగోలు నగరానికి నూతన హోటల్ని పరిచయం చేస్తున్నారు. మరి ఇక్కడ చూస్తే వాతావరణము, వెంటిలేషను, ఆహ్లాదకరమైనటువంటి గ్రీనరీ ఇవన్నీ ఉన్నాయి. సో ప్రజలందరూ కూడా ఇలాంటి వాతావరణాన్ని కోరుకుంటూ కొత్త కాన్సెప్ట్ని మరి మన ఒంగోలు నగరవాసులు వారికి వారి యొక్క వ్యాపారానికి మరింత ఊతం ఇవ్వాలని చెప్పేసి ఆశిస్తూ మరి ఈ అవకాశం కల్పించి నన్ను కూడా ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరి వారి యొక్క హోటల్.